శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే అండి గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, కొంతమందికి ధనం ఉంటుంది, బట్ చేతిలో ఉండదు. ఇలా వస్తూ ఉంటుంది, అలా వెళ్ళిపోతూ ఉంటుంది. మరికొంతమంది ఉన్న ధనాన్ని నిలుపుకోలేరు. అంటే ఈ రకరకాల ఇబ్బందులు మనం చూస్తూ ఉంటాం. అరే ఒకప్పుడు చాలా బాగా బతికాడు, బట్ ఈ రోజు ఏమీ లేదు, మనం వింటూ ఉంటాం కదండి. సో యాక్చువల్గా చెప్పాలంటే మంచిగా ధనం సంపాదించుకోవాలి అని అంటే ఏం చేయాలంటారు?
శ్రీమాత్రే నమః. చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా. ఇది ధనం అనేది మీరు చెప్పినట్టుగా చాలామంది దగ్గర ఉంటుంది. లక్ష్మీదేవి చెంచల స్వభావం అంటారు. ఈవేళ మీ దగ్గర ఉంటుంది, రేపు పొద్దున్న నా దగ్గర ఉంటుంది, రేపు పొద్దున్న మన ఇద్దరం కాకుండా ఇంకొకళ్ళ దగ్గర ఉంటుంది, అది అలా తిరుగుతూ ఉంటుంది. కానీ కొంతమందికి దీని మీద కూడా జాతకాలు, గ్రహాలు వాటి యొక్క ప్రభావం కూడా ఈ ధన సంపాదన మీద, ధనం నిల్వ మీద కూడా ఉంటాయి. ఎందుకంటే మనం చాలామందిని చూస్తూ ఉంటాం, ఏదో చిన్న వ్యాపారం చేసి ఒక్కసారిగా కోటీశ్వరుడు అయిపోతాడు, అయితే బాగా కోట్లు సంపాదించిన వాడు ఒక్కసారిగా బాగా పేదవాడు అయిపోతూ ఉంటాడు. కాబట్టి దీనికి కూడా గ్రహాలు అనుకూలిస్తేనే వాడి దగ్గర ధనం నిలబడుతుంది. అనుకూలించకపోతే వాడు ఎంత కష్టపడి సంపాదించినా కూడా వాడు 1,00,000 రూపాయలు సంపాదిస్తాడు, ఇంటికి వచ్చేసరికి ఇంట్లో వాళ్ళకి ఎవరిలో ఒకరికి బాగోలేకపోవడం, లేకపోతే ఏదో రకంగా ఖర్చు అయిపోవడం, లేకపోతే ఎప్పుడు అడగని వాళ్ళు అడిగారని చెప్పి మొహమాటానికి ఇవ్వడం, వాడి అవసరానికి పొద్దున మళ్ళీ ఇంకోటి దగ్గరికి అప్పుకు వెళ్ళాలి.
అవును, అవును.
ఇలా ఉంటాయి పరిస్థితులు. గ్రహ ప్రభావాల వల్ల కూడా ధనం చేతిలో నిలబడదమ్మా.
ముఖ్యంగా ఇంట్లో లక్ష్మి ఉండాలి అని అంటే ముఖ్యంగా ఆడవాళ్ళు పాటించాల్సిన నియమ నిబంధనలు ఏంటండి? అంటే శుభ్రంగా ఉండాలి, రోజు ఇంటిని శుభ్రంగా పెట్టుకోవాలి, కొన్ని పూజా కార్యక్రమాలు చేయాలి, వింటూ ఉంటాం కదా. సో అమ్మాయిలు ఏం చేయాలి అంటే మహిళలు ఏం చేయాలి, అలానే మగవారు ఏం చేయాలి చెప్పండి.
ఆడవాళ్ళు ముఖ్యంగా ఏంటంటే ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు ఇల్లు ఊడవకూడదు. లక్ష్మీదేవి ఊడుస్తూనే ఉంటారు, అలాగా అలా ఊడవకూడదు, దానికి ఒక సమయం పెట్టుకోవాలి.
కొంతమంది ఉడుస్తూనే ఉంటారు.
అదొకటి. రెండో వాళ్ళు చేసి తప్పు ఏంటంటే ఎప్పుడు పడితే అప్పుడు తల దువ్వుతూ ఉంటారు, ఖాళీ ఉన్నప్పుడే దువ్వుతూ ఉంటారు. ఆ దువ్వింది అక్కడ వదిలేసి వెళ్ళిపోతారు, అది వెనకాల తొక్కుతూ ఉంటారు. ఇది కూడా జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి. జ్యేష్ఠాదేవి అంటే దారిద్ర్యానికి సంకేతం అనమాట, లక్ష్మీదేవి ధనానికి సంకేతం. కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు తల దువ్వుకోవడం కానీ, గడప దగ్గర కూర్చుని అంటే కాలు ఒకటి కాలు కాలిటు కాలటు వేసి కూర్చోవడం కానీ, ఏదైనా ఇంట్లో గొడవలు బాధలు వచ్చినప్పుడు గడప మీద కూర్చుని ఏడవడం కానీ, అదే బాగా పొద్దున్నే ఏడవడం కానీ, సాయంత్రం పూట 5, 6:30 చీకటి పడే వాళ్ళు అంటారు ప్రదోషకాలం, అటువంటి సమయంలో ఆడవాళ్ళు ఇంట్లో ఎప్పుడూ కూడా ఏడవకూడదు. ఇది ముందు ముఖ్యంగా ఆడవాళ్ళు చేయవలసినటువంటి పని. దీని తర్వాత ఏం చేయాలంటే అది ఎంత ఎలాంటి సమయం అయినా సరే వెలుగు వచ్చిన తర్వాత 9 గంటలు మినిమం 8 గంటల లోపులో చేసిందే దీపారాధన. నిజంగా చెయ్యాలి అంటే దీపారాధన సూర్యుడు రాకముందు చేసిందే దీపం. తర్వాత ఎంత గొప్ప దీపం పెట్టినా దానివల్ల ప్రయోజనం ఉండదు. సూర్యోదయానికి ముందు అంటే మినిమం 6:30 లోపులోనైనా మనం దీపం పెట్టడానికి ప్రయత్నం చేయాలి. ఆడవాళ్ళు ఉదయాన్నే స్నానం చేయడం అనేది చాలా మంచి పని అనమాట. ఎందుకంటే వాళ్ళు పిల్లల్ని పంపించేసి వంట వండేసి అన్ని పనులు అయిపోయిన తర్వాత ఏ 11 గంటలకు చేస్తూ ఉంటారు స్నానాలు. అది చాలా తప్పు అమ్మ. ఉదయం లేవగానే ముందుగా బ్రష్ చేసుకున్న తర్వాత వెంటనే స్నానం చేయడం అనేది ముందు పాటించవలసినటువంటి నియమం.
కొంతమంది స్నానం చేసిన తర్వాతే కిచెన్లోకి వెళుతూ ఉంటారు. మరి కొంతమంది మీరు అన్నట్టుగా పనులన్నీ అయిపోయిన తర్వాత, ఫ్రీ అయిన తర్వాత అప్పుడు స్నానం చేసి కూర్చుంటారు.
అంటే ముందు మనం స్నానం చేసిన తర్వాతే ఏ పనైనా ప్రారంభించాలి. అప్పుడు ముట్టుకున్న ప్రతి వస్తువైనా మనం చేసి ప్రతి పని కూడా శుచిగా ఉంటుందన్నమాట. కాబట్టి తర్వాత ఇంకోసారి నీకు చిరాగ్గా ఉంటే ఇంకోసారి స్నానం చేయొచ్చు. కానీ ముందు స్నానం చేసిన తర్వాత దేవుడు మందిరానికి వచ్చి ఆడవారు ముఖ్యంగా దీపారాధన ఇంట్లో చెయ్యాలి. దీపం లేని ఇల్లు శ్మశానంతో సమానం. కాబట్టి ఇంట్లో దీపారాధన చేస్తే సగం లక్ష్మి నిలబడుతుంది ఆ దీపరూపంలో. కాబట్టి అటువంటి దీపారాధన చేయడం, ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవడం, ఇందాక మనం చెప్పినట్టుగా ఎప్పుడు పడితే అప్పుడు తలదూకుండా ఎక్కడ పడితే అక్కడ కూర్చుని బాధపడకుండా ఏడవకుండా ఉండడం అనేది ఇటువంటివి పాటిస్తూ ముందు ముఖ్యంగా దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కొంత కలుగుతుంది.
సాయంకాలం కూడా కొంతమంది దీపారాధన చేస్తూ ఉంటారు కదా. నేను చూసానండి కొన్ని కొన్ని ఇళ్లల్లో లైట్లన్నీ వేసేసిన తర్వాత కూడా దీపారాధన చేస్తూ ఉంటారు. బట్ అది కరెక్ట్ కాదు అని చెబుతూ ఉంటారు, నిజమేనా?
ముఖ్యంగా మనం సాయంత్రం ప్రదోష సమయం ఉంటారు, 5:30 నుంచి 6:30 మధ్యలో తులసి కోట దగ్గర కానీ దేవుడి దగ్గర కానీ దీపం పెట్టిన తర్వాత మనం ఇంట్లో లైట్ వేసుకోవాలి. ముందు శుభ్రంగా ఎప్పుడు కూడా లైట్లు వేసిన తర్వాత తుడవకూడదు. ముందు శుభ్రంగా తుడుచుకున్న తర్వాత మనం పై మీద అంటే తల స్నానం చేయకపోయినా మామూలుగా స్నానం చేసి దీపారాధన చేసి దేవుడి దగ్గర దండం పెట్టుకున్నాక అప్పుడు మిగిలిన లైట్లు వేసి మనం మిగిలిన కార్యక్రమాలు అవి చేసుకుంటూ ఉండాలి. అది ఇలా చేయడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకు కలుగుతూ ఉంటుంది.
ఓకే, మీరు ఆడవారు మహిళలు ఏం చేయాలో చెప్పారు, మరి మగవారు ఏం చేయాలంటారు?
దీనికి విష్ణు సహస్రనామాలు కానీ లలితా సహస్రనామాల్లో లక్ష్మీ సహస్రనామాల్లో ఒక నామం చెప్పబడింది అనమాట. అదే ఓం శ్రీ భువనేశ్వర్యే నమః, ఓం శ్రీ భువనేశ్వర్యే నమః. ఈ యొక్క మంత్రాన్ని ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కూడా, నాకు ధనం చేతిలో వస్తుంది కానీ ఏదో రకంగా ఖర్చు అయిపోతుంది, నా చేతిలో నిలబడట్లేదు, నాకు లక్ష్మీదేవి నిలబడాలి, నా ఖర్చులకి అవసరానికి ధనం అందాలనుకున్న వాళ్ళు ఓం శ్రీ భువనేశ్వర్యే నమః అనే మంత్రాన్ని ప్రతి నిత్యము కూడా ఇందాక చెప్పుకున్నట్లుగానే దేవుడు మందిరం దగ్గర కూర్చుని ఉదయాన్నే ఈ యొక్క మంత్రాన్ని 108 సార్లు ప్రతి నిత్యం జపించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇది ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా ఇద్దరూ జపించవచ్చు. కాబట్టి ఉదయం సాయంత్రం అవకాశం ఉన్నవారు జపించాలి. అవకాశం లేని వారు ఉద్యోగాల మీద వ్యాపారాల మీద బయటికి వెళ్ళే వాళ్ళు ముందుగా బయటికి వచ్చే ముందు దేవుడు మందిరం దగ్గరికి వెళ్ళి ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే వాళ్ళు దీపారాధన చేసిన తర్వాత వీళ్ళు ఇంకో 2 పువ్వులు పెట్టి దండం పెట్టుకుని ఈ యొక్క మంత్రాన్ని జపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి చేతిలో వచ్చిన డబ్బు నిలబడుతుంది, ధన సంపాదన పెరుగుతుంది. ఆ లక్ష్మీదేవి అనవసరంగా ఖర్చు అవ్వకుండా అవసరానికి అందుబాటులో ఉంటూ మనకి సంపూర్ణంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది.
ముఖ్యంగా ఆ మంత్రంతో పాటు కొన్ని కొన్ని పరిష్కార మార్గాలు పాటించినా కూడా ధనం అంటే వృధాగా అయిపోకుండా వచ్చిన ధనం నిలబెట్టుకోగలము అని చెబుతూ ఉన్నారు. ఎటువంటి పరిష్కార మార్గాలు ఉన్నాయండి?
అంటే నవగ్రహాల్లో శుక్రుడు ఉంటాడు. ఈ శుక్రుడిని ఆరాధించడం వల్ల కూడా మనకి ధన సంపాదన అనేది పెరుగుతుంది. అంటే ప్రతి శుక్రవారం నాడు నవగ్రహాలు ఉన్న చోటకు వెళ్ళి శుక్రగ్రహం దగ్గర బొబ్బర్లు అని తెలుపు రంగులో ఉంటాయి ధాన్యం, వాటిని అక్కడ ఆ గ్రహం దగ్గర సమర్పించి తెల్లని వస్త్రం శుక్రుడి దగ్గర వేసి అదేవిధంగా ఒక 27 సార్లు కానీ తక్కువలో తక్కువ 9 సార్లు అయినా ప్రదక్షిణ చేసి అదే దాని తర్వాత అమ్మవారి దర్శనం చేసుకోవాలి. దగ్గరలో ఉన్న గ్రామదేవత కానీ దుర్గాదేవి కానీ అదే ఏ దేవత అయినా సరే ఆ దేవత యొక్క దర్శనం చేసుకోవడం మంచిది. ఇలాంటప్పుడు కాకుండా శ్రావణ మాసంలోనూ, దేవీ నవరాత్రుల్లో, వసంత నవరాత్రుల్లో, మార్గశిర మాసంలో లక్ష్మీదేవి పుట్టినరోజు వస్తుంది. అటువంటి సమయంలో లక్ష్మీదేవిని తామర పువ్వులతో ఆరాధించడం వల్ల విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. అదేవిధంగా అవకాశం ఉన్నవారు 6 నెలలకు ఒక్కసారి కానీ ఏడాదికి ఒక్కసారి కానీ వాళ్ళ ఇంట్లో లక్ష్మీ గణపతి హోమం అనేది జరిపించుకోవడం కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని కలగజేస్తుంది. దానివల్ల విఘ్నాలు రాకుండా అటు వినాయకుడి యొక్క అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం రెండూ కూడా మనకి లక్ష్మీ గణపతి హోమం వల్ల కలుగుతాయి.
గురువుగారు, ధనం వృధా కాకుండా ఉండాలన్నా, వచ్చిన ధనం నిలబడాలి అన్నా, ధన సంపాదన పెరగాలి అన్నా ఏం చేయాలి, ఎటువంటి మంత్రాలను జపించాలి, అలానే పరిష్కార మార్గాలు వివరించారు. ధన్యవాదాలండి.